పంపా లోపల
కొంచెం ఓకేనా?
వెంకటాచలం గ్రామ పంచాయతీకి సంబంధించి గత ఐదు సంవత్సరాలుగా మేము పంచాయతీ సర్పంచ్గా పోట్లూరు మణెమ్మని పెట్టడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ గ్రామ పంచాయతీని గతంలో ఎన్నడూ లేని విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ఈరోజు జిల్లాలో కల్లా వెంకటాచల గ్రామ పంచాయతీ ఒక మోడల్ పంచాయతీగా తీసుకొచ్చే విధంగా కూడా కష్టపడి పనిచేశాం. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. అధికారంలో లేకపోయినా స్థానిక శాసనసభ్యులుగా పెద్దలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సహకారంతో మండలంలోని మండల అధ్యక్షురాలుగా తలపల అరుణమ్మ, అలాగే జడ్పీటీసీగా మందల వెంకటశాస్త్రి నేను అందరం కలిసి ఈ యొక్క వెంకటాచల గ్రామ పంచాయతీని అనే అన్ని విధాల అన్ని రంగాలలో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలతో పాటు పంచాయతీకి అవసరమైన అన్ని సౌ సౌలభ్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన పద్దెనిమిది నెలల్లో ఎక్కడా లేనటువంటి అభివృద్ధిని వెంకటాచల గ్రామ పంచాయతీలు ఎక్కడ చూసినా కూడా కనీసం మట్టి రోడ్డు లేకుండా పూర్తి స్థాయిలో సిమెంట్ రోడ్లు వేసినటువంటి ఘనత మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఆయన యొక్క స్ఫూర్తి, ప్రజా సమస్యల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి కావచ్చు, అంకిత భావం కావచ్చు, అన్ని రకాలుగా కూడా ఈ రోజు వెంకటాచలం గ్రామ పంచాయతీని సమస్యలు లేనటువంటి పంచాయతీగా తీసుకెళ్లడానికి ముందుకెళ్తున్నాం. అలాగే గ్రామ పంచాయతీకి సంబంధించి ఎక్కడా కూడా మురికి నీళ్ళకి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గత ప్రభుత్వం కొద్దిగా సక్రమంగా చేయకపోవడం, కొన్ని అనేక ఇబ్బందులుంటే అవన్నీ కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో మేము అధికారంలోకి వస్తే ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మా శ్రీ నా శ్రీమతి మందల రాజేశ్వరి చేత ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మేము గతంలో చేసిన అభివృద్ధి కావచ్చు, ఇప్పుడు చేస్తున్న అభివృద్ధి కావచ్చు, చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ మమ్మల్ని మంచి మెజారిటీతో గెలిపిస్తాయని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాం. అలాగే వెంకటాచల గ్రామ ప్రజలందరి ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉంటాయని, వాళ్ళ పట్ల నేను ఫస్ట్ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ప్రతినిత్యం వారి కోసం అందుబాటులో ఉంటూ ఏ చిన్న సమస్య అయినా కూడా ఆ సమస్య నాదిగా భావించి ప్రజల పట్ల అంకిత భావంతో చిత్తశుద్ధితో పనిచేసేటువంటి వ్యక్తిని కాబట్టి వారి యొక్క ఆశీస్సులు నాకు ఎప్పుడు ఎల్లవెల్ల ఉంటాయి. కాబట్టి నేను రాబోయే ఎన్నికల్లో మంచి మెజారిటీతో నా భార్య గెలుస్తుందని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నాం. మేము ప్రతిపక్షాలు గతంలో ఈరోజు మాట్లాడేటువంటి ప్రతిపక్షాలు ఈరోజు వెంకటాచలం సంబంధించి ఏది కూడా మాట్లాడడానికి ఎటువంటిది లేకుండా కూడా ఆ స్థాయిలో అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. రాబోయే రోజుల్లో గ- గత ఈ యొక్క ఐదు సంవత్సరాలు పూర్తయ్యేటానికి పూర్తయ్యే సమయానికి వెంకటాచలం గ్రామ పంచాయతీలో ఏ ఒక్క పని లేకుండా పూర్తి స్థాయిలో అన్ని పనులను పూర్తి చేసి చూపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, చేయకుండా వాళ్ళ నమ్మకాన్ని నిలబడతానని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, వారి యొక్క దీవెనలు నాకు ఉండాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి, ఈ నామినేషన్ కార్యక్రమానికి విచ్చే- విచ్చేసినటువంటి వెంకటాచల గ్రామ ప్రజలందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.